వానాకాలం పంటల సీజన్ల దృష్ట్యా ఫర్టిలైజర్ షాపులలో నకిలీ విత్తనాల మందులను విక్రయిస్తే చర్యలు తీసుకుంటామని సిద్దిపేట జిల్లా కొండపాక మండలం వ్యవసాయ శాఖ అధికారిని ప్రియదర్శిని హెచ్చరించారు. మండలంలోని దుద్దెడ గ్రామంలో ఫర్టిలైజర్ షాపులను ఆమె ఆకస్మికంగా తనిఖీ చేశారు. ఈ సందర్భంగా మాట్లాడారు. ఫర్టిలైజర్ షాపులలో లిస్ట్ బోర్డు తప్పనిసరిగా మెయింటైన్ చేయాలని సూచించారు. రైతులకు విక్రయించే మందుల రికార్డులను తనిఖీ చేసినట్లు తెలిపారు. రైతులకు నాసిరకం మందులను విక్రయించినట్లయితే షాప్ యజమానులకు చట్టపరమైన చర్యలు తప్పవన్నారు.
ఈరోజు కొండపాక మండలంలో ఫర్టిలైజర్ షాప్స్ ఇన్స్పెక్షన్లో భాగంగా ఆ, దుద్దెడ విలేజ్లోని రాజరాజేశ్వర ట్రేడర్స్ షాప్ని ఇన్స్పెక్షన్ చేయడం జరిగింది. ఆ, అన్ని స్టాక్ రిజిస్టర్స్, బిల్ బుక్లు తనిఖీ చేయడం జరిగింది. అలాగే పెస్టిసైడ్ శాంపుల్ కూడా తీయడం జరిగింది. పెస్టిసైడ్స్ యొక్క manufacturing date, expiry date check చేయడం జరిగింది. కరెక్ట్గా అన్ని ఇన్వాయిస్లు మెయింటైన్ చేయమని చెప్పడం జరిగింది. స్టాక్ బోర్డ్ కూడా కరెక్ట్గా డిస్ప్లే చేయమని చెప్పడం జరిగింది. లేకుండా చూసుకోవాలని ఆ, హెచ్చరించడం జరిగింది. అలాగే ఎంఆర్పీకే ఇవ్వాలని సూచించడం జరిగింది.